పల్నాడు జిల్లా పెదకూరపాడు గ్రామంలో గ్రామ సభ నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలు అనుసారం పెదకూరపాడు మండల కేంద్రంలో గ్రామ సభలో ఎమ్మెల్యే బాష్యం ప్రవీణ్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు కొమ్మలపాటి శ్రీధర్, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, మండల నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ప్రభుత్వానికి విన్నవించుకుంటే వారు వాటిలో ఉన్న ప్రయారిటీస్ చూసి ఏది ముఖ్యమో ఏది ఇంపార్టెంటో చూసి వాటిని రిలీజ్ చేయటం. అట్లానే డ్రైన్స్ గురించి ఒక అర్జీ కూడా రెడీ చేయటం జరిగింది. వాటిని మేము అన్ని క్షుణ్ణంగా పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తాం. తద్వారా కేంద్ర ప్రభుత్వానికి పంపించి ఆ ఫండ్స్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. గాంధీజీ కళ్ళగన్న గ్రామ స్వరాజ్యం అందినప్పుడే దేశం బాగుపడిద్ది అనేది ఒక నినాదం. గ్రామాలు బాగున్నప్పుడే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగున్నప్పుడే దేశం బాగుంటుంది. గ్రామాలు పటిష్టంగా ఉండాలి. గ్రామాలు పటిష్టంగా ఉండాలంటే గ్రామాల్లో ఉన్న మన వ్యక్తుల మనస్తత్వాలు కూడా బాగుండాలి. గ్రామంలో అంటే మనం ఇది సభకు సంబంధం లేని సబ్జెక్ట్ చెప్తున్నానండి మీకు. మనం ప్రతి ఒక్కరూ పొలాల్లో మనం పొలం దున్నుకుంటా ఉంటాం. పొలం గట్టు మాత్రం ముళ్ళకంపలు ఉంటాయి, దాన్ని కొట్టడానికి కొంచెం కూడా ప్రయత్నం చేయం. అట్లానే రోడ్డు పక్కన ఎవరికి వారు మన పొలాలు గట్లు కూడా బాగు చేసుకొని ఆ పొలం పక్కన గట్టు పక్కన ఉన్న రోడ్డు కూడా బాగు చేసుకుంటే.
ఏదైతే మీరు మా పైన నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని ఏ విధంగా అయినా కానీ వాటిని నిజం చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్పి మీ అందరికి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే వేదికపై ఉన్న పెద్దలు శ్రీధర్ గారికి, ఎమ్మెల్యే గారు ప్రవీణ్ గారికి, బుజ్జి గారికి, మీ సర్పంచ్ గారు రాజు గారికి, రమేష్ గారికి కాదు, రాష్ట్రం మొత్తం మీద కూడా అన్ని గ్రామాల్లో జరుగుతూ ఉంది. ఈ గ్రామ సభకి ఎందుకు పెట్టారు అనేది మీకు ఈ పాటి కొద్దిగా బాగానే అర్థమైంది. ఎన్ఆర్జిఎస్ ప్రతి సంవత్సరం కూడా ఇన్ని పనిదినాలు కేటాయించాలి, ఆ పనిదినాలతో మన గ్రామంలో అభివృద్ధి ఏం చేసుకోవాలి అనే దానిపైన ఈరోజు ఈ గ్రామ సభ పెట్టడం జరిగింది. అయితే ఇటువంటి గ్రామ సభ గడిచిన 4-5 సంవత్సరాలు ఎప్పుడైనా జరిగిందా? లేదు. కానీ ఈరోజు పెట్టడానికి కారణం ఏమిటి అంటే, మొన్నటిదాకా గ్రామ సభ లేకుండా మీ వైపు నుంచి ఏదైతే గ్రామంలో ఉండేవారు కానీ గ్రామ స్థాయిలో ఉండే